నేను నలబై ఐదేళ్ల నుంచి రాజకీయాల్లో ఉన్నా చాలా మంది రాజకీయ నాయకులను చూసా నా జీవితంలో ఎప్పుడు కూడా ఇలాంటి రాజకీయ పార్టీలు నేను చూడలేదు దీనికి మీరు ఆలోచిస్తే ఇంతవరకు ఏ రాజకీయ పార్టీకైనా టీవీ ఉందా అని అడుగుతున్నా ఉందా ఎవరికైనా తెలుగుదేశానికి టీవీ ఉందా పవన్ కళ్యాణ్ టీవీ ఉందా బీజేపీకి టీవీ ఉందా ఎవరికి టీవీ రాష్ట్రంలో ఎవరికొంది జగన్ ఉంది ఎవరికైనా పేపర్ ఉందా ఈ రాష్ట్రంలో ఎవరికైనా ఉందమ్మా ఎవరికి ఉంది పేపరు ఎందుకుంది పేపరు అంటే పేపరు టీవీ పెట్టుకుని తప్పుడు వార్తలు వేయడానికి అది ఒక పేపర్ పెట్టుకున్నాడు టీవీ పెట్టుకున్నాడు నేను అడుగుతున్నా మిమ్మల్ని ఒక విషయం ఎవరైనా నేరాలు చేసి ఘోరాలు చేసి రాజకీయాల్లో మనుగడు సాధించారా ఇంతవరకు ఎవరన్నా చేసినట్టు సాధించారమ్మా నేను అడుగుతున్నా మీకు అందులో ఈస్ట్ గోదావరి జిల్లాలో ఎవరన్నా మర్డర్లు చేసేవారుంటే రాని కూడా రాని ఇక్కడికి జిల్లాకే రానీరు అలాంటివన్నీ కూడా ఈరోజు నేర చరిత్ర కలిగిన వాళ్లు రాజకీయాల్లోకి వచ్చేశారు